కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మేము ఇక్కడికి హాజరు కావడం జరిగింది. దీనికి మేము వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ నిన్నటి దాకా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మా భవిష్యత్తు ఏంటిదో నాకు అర్థం కాకుంటున్నది. నాది కాంగ్రెస్ పార్టీ అంటే జీవన్ రెడ్డి కాంగ్రెస్. అక్కడ జీవన్ రెడ్డికి ఏం జరుగుతుందో అర్థమవుతలేదు, నాకేం జరుగుతుందో అర్థమవుతలేదు. అందుకే నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నా. భవిష్యత్తులో చూస్తాను ఆలోచించి ఈ రోజు బీఆర్ఎస్ కండువా కప్పుకోవడం జరిగింది.
అది
జీవన్ అన్నను ఇవాళ రేవంత్ రెడ్డి
ఒక్క ఒక్క నిమిషం ఆగు, ఒక్క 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 సెంటెన్స్ చెప్ సెంటెన్స్ చెప్తాగు.
మే అందరు కార్యకర్తలు అందరం కూడా ఈ బీఆర్ఎస్లకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి జీవన్ రెడ్డి సార్ కూడా మా ఈ బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారని మేము భావించే ముందస్తుగా మేము అందరం చేరుతున్నాము. బీఆర్ఎస్లోకి వస్తే ఇంకా మేము అందరం కేసీఆర్ గారు కూడా మా స్వాగతిస్తారు. ఆల్రెడీ సంప్రదింపులు జరుగుతున్నట్టు మాకు సమాచారం అందింది కాబట్టి ముందస్తుగా మేము కార్యకర్తలు అందరం కండువా కప్పుకోవడం జరుగుతుంది. అందుకే ఇవాళ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈ టీఆర్ఎస్ కండువా కప్పుకోవడం జరిగింది.
ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ నాయకుడు?
కాంగ్రెస్ పార్టీలో నేను గత గారిని అవమానపరిచిన విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనే ఉద్దేశంతో నేను ఇవాళ ఈ పార్టీలో చేరడం జరిగింది.
కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా మాజీ ఎంపీటీసీ అయిన సీతార్ శ్రీను నన్ను గౌరవించి పుట్టినరోజు పుట్టినరోజుకు రావాలని చెప్పినందుకు నాకు సంతోషంగా ఉంది. మా నాన్న దాదాపు ఇందిరమ్మ అప్పటి నుంచి చేతి గుర్తుగా ఓటేసిండు. మేము కూడా చేతి గుర్తు అంటేనే మాకు పానం ఉండే. నాకు మూడోసారి ఓటింగ్ వచ్చింది. మూడు సార్లు నేను చేతి గుర్తుకు తప్ప వేరేకే ఓటేయలే. ఈరోజు ఉన్న పరిస్థితుల వాటి చూస్తే అసలు జీవన్ రెడ్డి పరిస్థితి ఏర్పడతలేదు. ఇంకా కార్యకర్తలది ఇంకా మా అయోమయంలో ఉన్నాం. నేను ఒకటి ఏమనుకుంటున్నా అంటే కేసీఆర్ పుట్టినరోజు నాడు మా ఒక సంతోషంగా ఏంటంటే కేసీఆర్ తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మీద అభిమానం మీద ఈరోజు మేము పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్కి వెళ్ళడం ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా మేము వెళ్తున్నాం.
ఒక్క రెండు నిమిషాలు ఆగు. ఆగు, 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 ఆగు.
మా యొక్క కోరి మా యొక్క కోరిక ఏంటంటే రాబోయే కాలానికి జీవన్ రెడ్డి సార్ కూడా టీఆర్ఎస్ పార్టీలోకి రావాలని మేము అందరం కార్యకర్తలు వారిని పదే పదేగా కోరుతున్నాము.
జై కేసీఆర్.
తెలంగాణ సాధకుడైన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకుడు గౌరవనీయులు చంద్రశేఖరరావు గారి డెబ్బై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా జాబితాపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాం. వారి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా మా గ్రామం తరపున కోరుకుంటున్నాం. అట్లాగే ఇవాళ ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్న కొంతమంది సీనియర్లు కూడా మా పార్టీలో ఇప్పుడున్న జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ వైఫల్యాలు, వారు చేస్తున్న.